ఇసుక డబ్బులు తీసుకోవట్లేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇసుక పేరు చెప్పి విపరీతంగా సంపాదించారు, దోచుకున్నారు. పుర ప్రజలు కానీ ఆదోని వాసులందరూ కూడా ఎవరెవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో, కాంట్రాక్ట్లు పని చేస్తున్నారో, లేదా మేస్త్రి పనులు చేసుకుంటున్నారో, చిన్న చిన్న మేస్త్రి కాంట్రాక్ట్లు తీసుకుంటున్నారు, వీళ్ళందరూ వచ్చి నన్ను ఒక వారం రోజులుగా కలుస్తా ఉన్నారు. నేను వాళ్ళ వాళ్ళంతా చెప్పేది ఒకటే, ఆదోనిలో ఇసుక ధర విపరీతంగా పెంచేశారు. ఈ లోకల్గా కొన్ని ట్రాక్టర్లో ఆ వంకల్లో వాగుల్లో ఎక్కడున్న పొలాన్ని లీజ్ తీసుకొని దాంట్లో తవ్వుకొని ఇసుక తెచ్చిస్తారు ఇక్కడికి. ఆ రకంగా లోకల్గా తెచ్చిన ఇసుక వల్ల దాంట్లో బురద ఉంటది, మట్టి ఉంటది, ఉండాల్సిన ఇసుక ఉండదు. అది కన్స్ట్రక్షన్కు పనికిరాదు. ఇల్లు కట్టుకోవాలంటేనో, రోడ్డు వేయాలంటేనో, లేదా బిల్డింగ్ కట్టాలంటేనో దీనికి పనికిరాదు. మనకు మంచి క్వాలిటీ ఇసుక అంటే మనకు రీచ్ల నుంచి రావాల, నదిల్లో ప్రవహించే నీరు నుంచే రీచ్ల్లో నుంచే మనకు రావాల. మనకు మంత్రాలయంలో మూడు రీచ్లు అఫీషియల్గా ఉన్నాయి, అక్కడి నుంచే మనకి ఇసుకను తెస్తా ఉంటారు. కానీ అక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇసుకని మేము ఉచితంగా ఇస్తున్నాం ప్రజలకి, ఇసుక డబ్బులు తీసుకోవట్లేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇసుక పేరు చెప్పి విపరీతంగా సంపాదించారు, దోచుకున్నారు. మేము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇసుక ఉచితంగా ఇస్తాము అని చెప్తా ఉన్నారు. అంటే కేవలం నలభై రూపాయలు టన్నుకి, ఒక టన్ను లోడుని ఇసుక తీసి ట్రాక్టర్లో వేస్తే నలభై రూపాయలు మాత్రమే తీసుకునేవాడు. ఇప్పుడు నదిలో నీళ్లున్నాయి కాబట్టి దాని ఇంతకు ముందే తోడి వేసుకున్నటువంటి ఇసుక ఉంటుంది కాబట్టి ఆ ఖర్చుతో కలిపి టన్నుకు నూట ఇరవై రూపాయలు మాత్రమే ఇవ్వాల్సి వస్తుంది. మిగతా బండి బాడుగ పెట్టుకొని పోండి, మీ ఇంటికి చేరేదాకా ఒక రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు అని కూటమి ప్రభుత్వం స్పష్టంగా చెప్తా ఉంది. ఆ రకంగా లెక్కేసుకుంటే ఇసుక రీచ్ల్లో నుంచి ఆదోనికి ఇసుక రావాలంటే నూట ఇరవై రూపాయలు టన్ను అనుకున్నాం. ఇప్పుడు ఇంతకుముందు నలభై రూపాయలే ఉండేది, ఇప్పుడు నూట ఇరవై రూపాయలు టన్ను అనుకుందాం. ఒక టిప్పరు, టిప్పర్ అంటే ఒక పెద్ద లారీ, ఇరవై టన్నులు వస్తుంది దాంట్లో ఇసుక. ఇరవై టన్నులు ఇంటూ నూట ఇరవై రూపాయలు అంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే మనము అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఆ బండి బాడుగా, ఆ లారీ ఆదోనికి రావడానికి బండి బాడుగా అది ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు.
ఇసుక ఏ ఇంటి దగ్గర అయినా సరే చేరాలా, ఏ కాంట్రాక్టర్ దగ్గర కన్నా పోవాలి, ఎక్కడన్నా సరే డంప్ చేయాలి. ఇది క్వాలిటీతో ఉన్న ఇసుక, దాన్ని జల్లెడ పట్టాల్సిన పని కూడా లేదు. కానీ ఈ రోజు ఆదోనిలో మీరు చూడండి, ఇరవై టన్నుల లారీ ఇసుక పద్దెనిమిది వేల రూపాయలు. ఇంక డిమాండ్ ఎక్కువ ఉందంటే ఇరవై వేల రూపాయలు కూడా ఛార్జ్ చేస్తా ఉన్నారు. ఇది ఎవరు ఛార్జ్ చేస్తా ఉన్నారు? దేనికి సంబంధించి? దీనికి సంబంధించినటువంటి ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ప్రతి నియోజకవర్గంలో లాగే ఆదోనిలో కూడా నియోజకవర్గంలో కూడా కమిటీ ఉంది. దీంట్లో సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, దాంతో పాటుగా వెహికల్ ఇన్స్పెక్టర్లు, వీళ్ళందరూ పుర ప్రజలు ఎవరైనా సరే బండిని చెక్ చేయొచ్చు. బండితో పాటుగా అది ఎన్ని గంటలకు లిఫ్ట్ చేశారు, ఎన్ని గంటలకు ఇసుక వేస్తున్నారు అనే డీటెయిల్స్ ఉండాలా. ప్రతి ఇసుక లారీకి కూడా ఒక బిల్ అంటూ ఉండాలా. అక్కడ ఎంత లిఫ్ట్ చేశారు, ఎన్ని గంటలు లిఫ్ట్ చేశారు అనే బిల్లు ఉండాలా. దానికి సంబంధించిన సమాచారం జియో ట్యాగింగ్ ఉండాలా ఆ వెహికల్కి. ఇవన్నీ ఉంటేనే ఇసుక లారీని అనుమతించబడుతుంది. లేకపోతే దాన్ని అక్రమమైన ఇసుకగా మనం పరిగణిస్తాం. మీరు ఇప్పుడు పోయి చూడండి, ఆదోనిలో ఎన్ని లారీలు పోతా ఉంటాయి, రాత్రి పగలు, రాత్రి పగలు. మీరు రాత్రిళ్ళు చూస్తే ఇంకా విపరీతంగా లారీలు పోతా ఉన్నాయి. ఈ లారీలన్నీ కూడా దేనికి కూడా బిల్లు ఉండట్లే, దేన్ని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మా ఆదోనిలో ప్రజలు అయ్యా మేము ఇల్లు కట్టుకుంటామయ్యా అంటే పద్దెనిమిది వేల రూపాయలు ఇసుక టిప్పర్ వేస్తామంటున్నారు. ఎందుకు పనికిరాని ట్రాక్టర్లో అటు ఇటు గుంటల్లో వాగుల్లో తీసుకొచ్చినటువంటి మట్టిని తీసుకొని వచ్చి మూడు వేల రెండు వందలు మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్పిన అమ్ముతాను. దాంట్లో సగం కూడా ఇసుక ఉండదు మాకు. ఇది చాలా దారుణం. నేను పలుసార్లు చెప్పాను ఆఫీసర్లకు కూడా, ఏమంటే చాలా కంప్లైంట్లు వస్తున్నాయి ఇసుక మీద. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఇది కాదు, కూటమి ప్రభుత్వం ఈ రకమైన ఏర్పాటు చేయలేదు. ప్రజలకు వచ్చే తక్కువ ధరకు ఇసుక ఇవ్వాలనుకుంటున్నాం మనం, ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఉపశమనం ఇవ్వాలనుకుంటున్నాం, కానీ అలా జరగట్లేదని చెప్తా ఉన్నా. ఎవరి పాటికి వాళ్ళు నిమ్మక నీరెత్తినట్టుగా ఉన్నా. నేను నిన్ననే జిల్లాధికారులతో మాట్లాడుతా ఉన్నా, ఇక్కడ పోలీసు వాళ్ళతో మాట్లాడుతా ఉన్నా, ఈరోజు సబ్ కలెక్టర్ గారికి కూడా ఫోన్ చేసి చెప్తాను, ఇది దారుణం. దయ ఇంకోటేంటి, ఇసుక ఇక్కడి నుంచి ఇదే దారిన మీరు మనము ఆ కర్నూలు పోతూ ఉండండి ఎప్పుడన్నా, లేకపోతే ఇటు అలాగే పోతూ ఉండండి.
మంచి పాలసీలు తీసుకుంటది, ప్రజలు ప్రజలకు మంచి చేయాలనుకుంటది ప్రభుత్వం. కానీ దాన్ని అమలు చేయాల్సింది అధికారులే కదా. మేము తీసుకున్న పాలసీల్ని ప్రభుత్వం ప్రజలకు చేయాల్సిన మంచిని ప్రజలకు చేర్చాల్సింది అధికారులు. అధికారులు నిమ్మక నీరెత్తినట్టుగా మాకేం సంబంధం లేదులే అంటే ఇల్లు కట్టుకోవడానికి ఎనిమిది వేలు పదివేలు రూపాయలు ఉన్నటువంటి ఇసుక పద్దెనిమిది వేలు ఇరవై వేలు అయితే ఆ ఇల్లు కట్టుకునడానికి ఎవరన్నా ఐదు లక్షలు పెట్టుకున్నారో, ఎవరన్నా పేదవాడు ఏడు లక్షలు పెట్టుకున్నాడు, ఇసుక లేకుండా ఇల్లు కట్ట డబల్ అయి కూర్చుంటది. ఇసుక ఖర్చుతో పాటుగానే ఆ ధర కూడా పెరిగిపోద్ది కదా, ఇల్లు కట్టుకునే ధర కూడా పెరిగిపోద్ది కదా. ఇంక పేదలకు ఏం న్యాయం చేస్తున్నట్టు మనం? దీన్ని నేను ఆదోనిలో ఒప్పుకోను. ఆదోనిలో పేద ప్రజలందరికీ కూడా, ఆదోనిలో ఇల్లు కట్టే ప్రతి ఒక్కరికి కూడా, ఆదోనిలో ఉన్న కాంట్రాక్టర్లందరికీ కూడా ఎనిమిది వేలు పదివేలు లోపలే మాకు ఇసుక ఇరవై ఇరవై టన్నుల టిప్పర్ కావాలి. అది ప్రభుత్వం చెప్తాం, అది ఇవ్వండి. ప్రజలు కూడా కంప్లైంట్ చేయాలి. ప్రజలు కూడా ఎనిమిది వేల రూపాయలు ఇసుకని పదహారు వేలు పెట్టి, పద్దెనిమిది వేలు పెట్టి, ఇరవై వేలు పెట్టి ఎందుకు కొంటారు? దయచేసి కంప్లైంట్ చేయండి. పోలీసులను చెప్తా ఉన్నా, ఆపి చూడండి, వాళ్ళ దగ్గర బిల్లు ఉన్నాయా లేదా, అది సక్రమమైన ఇసుక, అది అక్రమమైన ఇసుక, ఆ బండిలో ఏమున్నాయి చూడండి. అలాగే వెహికల్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, వాళ్ళు చూడాలి. ఎంఆర్ఓ కానీ లేదా ఎంపీడీఓ కానీ వాళ్ళు స్పెషల్ డ్రైవ్ చేయాలి. మనమంతా ఉన్నది ప్రజల కోసమే కదా. ప్రజలకు తక్కువ ధరలో ఇసుక ఇవ్వలేకపోతే ఇంతమందికి ఏం సమాధానం చెప్తాం మనం? నా నేను ఒక్కడే అనుకుంటే అవ్వదు. ప్రజలు ప్రతి ఒక్కరికి చైతన్యం రావాలి. నేను పత్రికా విలేకరు కూడా చెప్తా ఉన్నా, దయచేసి పోయి బండ్లు ఆపండి, బండ్లు ఆపి చెక్ చేయండి వాటిల్ని, ఏమున్నాయి ఏం లేవు అని. బాధ్యత లేదా ప్రజలకి? ఎవరై ఎక్కడైతే సమాజంలో అందరూ సైలెంట్ గా ఉంటారో అక్కడ విపరీతమైన దౌర్జన్యం వస్తుంది, విపరీతమైన దోపిడీ వస్తుంది. ఇసుక రూపంలో దోపిడీని నేను ఒప్పుకోను. ఇసుక రూపంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమాన్ని వెంటనే కట్టడి చేయాలి. దయచేసి అధికారులందరూ కూడా ఈ జరుగుతున్నటువంటి అక్రమాన్ని ఇంతమంది ఫిర్యాదు చేస్తా ఉన్నారు చూడండి, నా దగ్గరికి వచ్చి. ఒకరోజు ఫిర్యాదు చేశారంటే ఏదో డిమాండ్ ఉంది కాబట్టి అట్లా అయింది అనుకోవచ్చు. వారం రోజులు నేను చూస్తున్నాను, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు వస్తూనే ఉన్నారు. ఈ ఇబ్బంది నేను చెప్తూ ఉంటే ఎవరికి సమయం ఉండట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని వెంటనే అధికారుల ద్వారా కంట్రోల్ చేయిస్తానని, ఆదోని ప్రజలు ఇబ్బంది పడొద్దని, ఆదోని ప్రజలు అధిక ధరకి ఇసుక కొనే అవసరం లేకుండా నేను చేస్తానని, అలాగే కాంట్రాక్టర్లందరూ కూడా చెప్తున్నారు, మేము పనులు ఆపేసి కూర్చున్నామండి, మా కాంట్రాక్టర్ డబ్బులు ఏం మిగులుతుంది, డబల్ కాస్ట్కి ఇసుక పెడితే కాంట్రాక్ట్లు ఏం మిగులుతుంది, అందుకని ఇది మేము కాంట్రాక్ట్లు కూడా చేయలేమని మానుకున్నాము అని వీళ్ళందరూ వచ్చి చెప్తున్నారు నా దగ్గర. ఇది దారుణం. నేను అభివృద్ధి కోసం డబ్బులు తెస్తా ఉన్నా ప్రభుత్వం దగ్గర నుంచి, కాంట్రాక్టర్లకు ఇచ్చి చేయమంటా ఉన్నాం, వీళ్ళు గిట్టుబాటు కాదు అని కాంట్రాక్ట్లు చేయకపోతే ఇసుక కొనడానికి ఖర్చు ఎక్కువ, సిమెంట్ కొనడానికి ఖర్చు ఎక్కువ అయిపోయింది, అన్ని దౌర్జన్యాలే అంటే నేను తెచ్చిన డబ్బులన్నీ వృధా అవుతాయి కదా. ఈ ఊరిని ఎట్లా అభివృద్ధి చేసుకునేది నేను? దీన్ని సీరియస్ తీసుకోవాల్సిందిగా అన్ని డిపార్ట్మెంట్ల సంబంధించినటువంటి వ్యక్తుల్ని, పోలీస్ అయినా రెవెన్యూ అయినా సరే, మిగతా డిపార్ట్మెంట్లందరినీ కూడా సబ్ కలెక్టర్ గారు కూడా దీన్ని సీరియస్గా పట్టించుకోవాలని ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను. వీళ్ళ సమస్యను వందకు వంద శాతం వీలైన తొందరగా ఇస్తానని. నాలుగు బండ్లు పట్టుకుంటే దాంట్లో పేపర్లన్నీ చక్కగా ఉన్నాయా లేదా తెలుసుకుంటే, ఇప్పుడు ఒక ఒక లారీ అక్కడి నుంచి రీచ్ నుంచి బయలుదేరింది అంటే దాంట్లో పేపర్లు ఉండాలా. ఏం పేపర్ ఉండాలా? ఆయన ఇసుక లోడ్ చేసి ఇచ్చినటువంటి రిసిప్ట్ ఉండాలా. ఎన్ని ఆ రిసిప్ట్లో ఏమేమి ఉంటుంది, ఎన్ని గంటలకు లోడ్ ఎత్తారు, ఎంతసేపు ఉంటుంది, ఎన్ని లోడ్ ఎన్ని టన్నులు ఉంది ఆ వెహికల్లో, ఇవన్నీ రాసి ఉంటుంది. ఆ వెహికల్కి జియో ట్యాగింగ్ ఉంటుంది. ఇవన్నీ ఉండాలి. ఇవి ఉన్నాయి ఉన్నాయి చెక్ చేస్తే అప్పుడు తెలుస్తుంది మనకి లారీ ఓనర్లు ఈ రకమైన దుర్మార్గం చేస్తా ఉన్నారా, లేదా రీచుల్లో ఏమైనా దుర్మార్గం జరుగుతా ఉందా, లేదా ఇదైనా ఇసుక స్మగ్లింగ్ జరుగుతా ఉందా. ఏ పేపరు లేకుండా కర్ణాటకకి వెళ్ళిపోతే, ఏ ఏ పేపర్ లేకుండా ఇటు బయటికి వెళ్ళిపోతే ఇసుకంతా కూడా డిమాండ్ పెరుగుతుంది కదా.
సార్, లారీ యజమానులు అయితే కొంతమంది బయట ఆరోపించడం ఏంటంటే రీచ్ దగ్గరకే మొత్తం అమౌంట్ మేము కట్టొస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు సార్. కొంతమంది బయట వినికిడి సార్.
అది కూడా తెలుసుకుంటాం. నిజంగా వీళ్ళ వీళ్ళ ఆ రకంగా నాకు ఎవరు వచ్చి చెప్పలేదు. నాకు వచ్చి చెప్పిందంతా ప్రజలు చెప్తా ఉన్నారు, మాకు ఇసుక ధర పెరిగిపోయింది, ప్రజలు గగ్గోలు పెడతా ఉన్నారు. కాంట్రాక్టర్లంతా వచ్చి చెప్తున్నారు ఇసుక ధర పెరిగిందని. నాకు లారీ యజమానులు వచ్చి మేము అక్కడ కడుతున్నాము అంటే రీచ్ నుంచి ఇవ్వాలని రూల్ పెట్టాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేసిన అక్రమాలన్నింటినీ సరిచేసి ఎవరికి ఎంత కావాలంటే అంత ఉచితంగా ఇసుక ఇస్తా ఉన్నాం. అది మా పద్ధతి.
ఎక్కడా కూడా ఇసుక మీద కంప్లైంట్ రాకుండా చూడమని మేము నిర్ణయించుకున్నాం. అసెంబ్లీలో ఆ రకంగా తీర్మానాలు చేశాం. ముఖ్యమంత్రి గారు ఆ రకంగానే చెప్పారు మా అందరికి కూడా. కానీ ఇక్కడ నేను అలాగే జరుగుతుంటుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు వచ్చి ఈ వారం పది రోజులుగా వీళ్ళందరూ వచ్చి నాకు చెబుతా ఉంటే దానికి భిన్నంగా ఉంది. అలా ఉండకూడదు అంటాను. దీని మీద కఠినంగా చర్యలు తీసుకుంటా, ఏం మొహమాటం లేదు, చాలా కఠినంగా చర్యలు తీసుకుంటాం.